హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. One small request అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఈ రోజు ఈ వీడియో ఏంటి అనేది మీకు ఆల్రెడీ తమ్మునేల్ చూస్తేనే అర్థమైపోయి ఉండాలి. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసి ఒంగోలు శ్రీరామ్ కాలనీలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ అలాగే గజస్తంభ మహోత్సవం అయితే జరుగుతూ ఉందండి. ఇది మొత్తం టోటల్గా వచ్చేసి మనకు ఫైవ్ డేస్ అయితే జరుగుతుంది. నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశానండి. ఇది వచ్చేసి ఫస్ట్ డే ఫస్ట్ డే అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మొత్తం ఇదంతా వచ్చేసి కాలనీ మొత్తం అయితే లైటింగ్స్ అయితే పెట్టేశారండి. ఇదేనండి అమ్మ వాళ్ళ కాలనీ అయితే, అంటే శ్రీరామ్ కాలనీ మొత్తం కాలనీ డెడ్ ఎండ్ నుంచి మొత్తం లాస్ట్ వరకు అయితే అంత మొత్తం లైటింగ్ అయితే వేసేసారు. ఈ లైటింగ్ ఫస్ట్ డే నుంచి లాస్ట్ ఫైవ్ డేస్ కంప్లీట్ అయ్యేంత వరకు అయితే ఉంటుందండి. ఇంక ఇదైతే నేను మార్నింగ్ అయితే, ఇది నైట్ అండి, నైట్ పూట లైటింగ్ అయితే వేస్తారు కదా. ఫస్ట్ డే వచ్చేసి మనకి ఎక్కువ ప్రోగ్రామ్స్ అయితే ఏం కండక్ట్ చేయలేదండి. మార్నింగ్ వచ్చేసి దంపతులు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందు రోజే నేమ్స్ ఇచ్చేసి నేమ్స్ అనౌన్స్ చేస్తారు. మన నేమ్స్ ఇచ్చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా హస్బెండ్ అండ్ వైఫ్ దంపతులు అయితే కూర్చొని ఇక్కడ పూజలు హోమాలు అయితే చేస్తారండి. అది ఫైవ్ డేస్ ఒక్కళ్ళే కాదండి, ఎవ్రీడే అంటే మార్నింగ్ ఈవినింగ్ ఇంకా అలా చేంజ్ అవుతూ ఉంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. మార్నింగ్ ఇది వచ్చేసి మార్నింగ్ పూట అండి. మార్నింగ్ పూట అయితే ఇక్కడ పూజలు హోమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కొంతమంది జంటలు ఒక టెన్ ట్వెల్వ్ అలా, అంటే నేనైతే కౌంట్ చేయలేదండి, నేనైతే వెళ్ళలేదు. మా బాబు వాళ్ళైతే వీడియో, మా బ్రదర్ వాళ్ళైతే వీడియో అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం పూజలు హోమాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఫస్ట్ డే అయితే ఎక్కువ ప్రోగ్రామ్స్ ఏం కండక్ట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే టూ నుంచి డే ఫైవ్ వరకు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారండి. ఈ రోజు అయితే నాకు కొంచెం బాగాలేదని చెప్పేసి, నాకు కొంచెం హెడ్ ఏక్ బాగా ఎక్కువ ఉందని చెప్పి ఫస్ట్ డే అయితే నేను వెళ్ళలేదండి. ఇంక ఇలా పెద్దవాళ్ళందరూ ఇట్లా దంపతులు ఇట్లా కూర్చొని హోమాలు ఇవన్నీ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. ఇది మార్నింగ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఆ రోజే నైట్ వచ్చేసి మళ్ళీ నైట్ పూట కూడా టూ డేస్ అంటే మార్నింగ్ డైలీ టూ టైమ్స్ వచ్చేసి పూజలు హోమాలు. మార్నింగ్ పూట ఎవరైతే దంపతులు కూర్చున్నారో వాళ్ళు మళ్ళీ ఇంకా వాళ్ళైనా కూర్చోవచ్చు, లేదంటే రిమైనింగ్ ఇంకొకళ్ళు ఎవరైనా సరే ఛాన్స్ ఇస్తారు, వాళ్ళైనా కూర్చోవచ్చు అండి. అలా మార్నింగ్ పూట ఈవినింగ్ పూట ఫైవ్ డేస్ వచ్చేసి డైలీ టూ టైమ్స్ హోమాలు పూజలు అయితే జరుగుతాయండి. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా రిమైనింగ్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. ఇంకా అలాగే ఇక్కడ కూడా మార్నింగ్ టైంలో అయితే ఈ పూజలు హోమాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇంకా ఈవినింగ్ కూడా సేమ్ ఇలానే పూజ హోమాలు అయితే జరుగుతాయండి. అదంతా నేనైతే ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇది అండి పూజ హోమాలు జరిగే ప్లేస్ వచ్చేసి. ఇంకా రిమైనింగ్ వాళ్ళని అయితే వీడియో షూట్ చేసుకోవడానికి లోపలికి అయితే రానివ్వట్లేదండి. మామూలుగా సపరేట్ గుడిలోకి ఎక్కడికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేయడమే. ఇంకా అక్కడ హోమం చేసే వాళ్ళకి మాత్రమే ఎంట్రీ అండి, లోపలికి వెళ్ళడానికి లేదు. అందుకని చెప్పేసి నేను కంప్లీట్గా మీకైతే చూపించలేకపోతున్నాను. మొత్తం టోటల్గా టెంపుల్ వచ్చేసి ఇదేనండి. ఇంకా ఇక్కడికి ఇంకా రిమైనింగ్ వాళ్ళు ఎవరైనా సరే డైలీ వచ్చేసి మార్నింగ్ ఇంకా రెడీ అయ్యి మామూలుగా ఇంకొచ్చేసి స్వామివారి కొబ్బరికాయ కొట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఓన్లీ హోమం చేసే వాళ్ళు మాత్రమే అక్కడ పూజారులు, మీ కింద చూపించారు కదా హోమం ప్లేస్ అనేది, అక్కడ హోమము పూజలు అనేది మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి జరుగుతూ ఉంటుందండి.
ఈ పూజ చేయడానికి హోమం చేయడానికి అయితే మా ఇంట్లో మేము ఎవరమైతే కూర్చోలేదండి. ఎందుకనంటే మా ఏజ్ వాళ్ళు అయితే ఎవరు కూర్చోవట్లేదు అంతగా, అందరూ కొంచెం ఏజ్డ్ వాళ్ళు forty years fifty years plus వాళ్ళు అయితే ఎక్కువగా కూర్చుంటూ ఉన్నారండి. వీళ్ళందరూ ఎప్పటి నుంచో ఆ కాలనీలో అట్లా ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు ముందే నేమ్స్ అయితే ఇచ్చేసుకొని వాళ్ళైతే కూర్చుంటున్నారు. ఇంకా పూజకు సంబంధించి అయితే మనమే తెచ్చుకోవాలి ఫ్రూట్స్. ఇంకా వాళ్ళు ఏమైతే లిస్ట్ అయితే చెప్తారో మనకి హోమానికి సంబంధించి ఉంటాయి కదా నవధాన్యాలు, ఇంకా ఫ్లవర్ ఫ్రూట్స్ అంటే ఫ్లవర్స్ అంటే ఇవన్నీ అయితే మనమే తెచ్చుకోవాలి. ఇంక తెచ్చేసుకుంటే ఇంకా ఎన్ని జంటలైనా సరే కూర్చొని అక్కడ హోమం అయితే చేసుకోవచ్చండి. ఇంకా మేము నార్మల్గా ఊరకంక ఇది మేము హాలిడేస్ కని వచ్చాము కదా, దీనికి పర్టికులర్గా ఏముందిలే ఇది లేడీస్ సంబంధించిందే కదా అని చెప్పి మా హస్బెండ్ అయితే రమ్మని లేదని, మా హస్బెండ్ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ని, అందుకని చెప్పి మేము కూర్చోలేదు. ఇంకా ఇట్లా ఇట్లా ఇంత బాగా జరుగుద్దని తెలుసున్నట్లయితే మేము కూడా మా హస్బెండ్ వాళ్ళని వాళ్ళైతే రమ్మని చెప్పేసి మేము కూర్చుండే వాళ్ళమే అండి. నాకైతే ఇల్లు కూర్చున్న తర్వాత అట్లా అయితే అనిపించింది, మేము కూడా కూర్చుంటే బాగుండేది అని చెప్పేసి అనిపించింది అండి. నేను క్యాజువల్గా సమ్మర్ హాలిడేసే కదా పిల్లలు తీసుకొని వెళ్దామని చెప్పేసి అట్లా వచ్చాను. ఇంకెట్లాగో హాలిడేస్తో పాటు ఇది కూడా కలిసి వచ్చింది కదా, ఇంక ఇట్లా చూసుకోవచ్చు, ఓన్లీ శారీస్ పెట్టడం ఇట్లానే ఉంటుంది కదా అనుకున్నాము. ఇట్లా హోమంలో ఇట్లా కూర్చునేది అయితే నాకైతే తెలియదండి, అందుకని చెప్పేసి ఇంక మా ఇంట్లో అయితే ఎవరు కూర్చోలేదు. ఇంక కూర్చున్న వాళ్ళని కూడా బయట నుంచి అయితే వీడియో తీసాను. ఓన్లీ కూర్చున్న వాళ్ళకి అంటే హోమం చేసే వాళ్ళకి మాత్రమే లోపల నుంచి ఎంట్రీ అండి. ఇంక రిమైనింగ్ వాళ్ళు అయితే నార్మల్గా చెప్పాను కదా టెంపుల్లోకి వెళ్ళి దండం పెట్టేసుకుని కొబ్బరికాయ కొట్టేసుకుని ఇంకా వచ్చేయడమే. సేమ్ ఇది మార్నింగ్ అండి, అది అంటే ఫస్ట్ డే వచ్చేసి మార్నింగ్ పూట ఇట్లా అయితే జరిగింది. సేమ్ మళ్ళీ అదే ఇంకా నైట్ పూట మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతుందండి. మళ్ళీ అదే రోజు ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అది కూడా ఒక టూ అవర్స్ అట్లా అయితే మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా జరుగుతుందండి. హోమము పూజలు ఇట్లా జరుగుతూ ఉంటాయి వాళ్ళతోనే, అంటే ఆ జంటలు కాకపోయినా ఇంక రిమైనింగ్ జంటలు ఎవరైనా సరే. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టెన్ ఓ క్లాక్ కల్లా ఆ రోజు పాట కచేరీ అయితే కండక్ట్ చేశారండి. వీళ్ళని ఒక ఈవెంట్ వాళ్ళని అయితే ఇలా పిలిపించారు. పిలిపించి వీళ్ళ చేత పాట కచేరీ అయితే కండక్ట్ చేశారు. ఇంకా టెన్ ఓ క్లాక్ కల్లా మేము ఇంకా డిన్నర్ అవి చేసేసి ఇంకా ఇంకా స్నానాలు అవి చేసేసి ఇంకా రెడీ అయిపోయి పాట కచేరీ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇంక ఇక్కడ పాట కచేరీ అయితే ఫస్ట్ ఒక టూ త్రీ డ్యాన్సెస్ అయితే వాళ్ళైతే వేశారు, అంటే ఆ ఈవెంట్ వాళ్ళైతే వేశారండి. ఇంకా రిమైనింగ్ వాళ్ళైతే ఇంకా నెక్స్ట్ మా పాపకి డ్యాన్స్ అయితే చాలా ఇంట్రెస్ట్ కదా, అందుకని చెప్పేసి ఎక్కడ నేను ఇప్పటివరకు రెండు మూడు పాట కచేరీలో డ్యాన్సెస్ కూడా మా పాప వేసింది కూడా నేను షార్ట్స్లో అట్లయితే అప్లోడ్ చేశాను. మీరు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసినట్లయితే ఉంటాయండి. ఇంకా ఈ పాట కచేరీలో కూడా ఇది మా ఇంటి పక్కనే జస్ట్ అందుకే అని చెప్పేసి ఇంకా మేము కూడా రిక్వెస్ట్ చేసాము, మామూలు అడిగాము. అడిగితే మా పాప కూడా డ్యాన్స్ అయితే వేసిందండి. ఒక ఒక టూ సాంగ్కి అయితే డ్యాన్స్ వేసింది. నేను ఇక్కడైతే మ్యూజిక్ అనేది మీకు మ్యూట్లో పెట్టానండి, ఎందుకంటే మ్యూజిక్ ఉంటే మనకు కాపీ రైట్ పడుతుంది కదా, ఇంకా అందుకని చెప్పి నేను ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా డైరెక్ట్గా మ్యూజిక్ కనుక విన్నట్టయితే మనకు ఆ సాంగ్స్ అనేవి చాలా ఇంట్రెస్టింగ్గా అట్లా అనిపిస్తూ ఉంటాయి కదా. వాళ్ళు స్టేజ్ మీద అక్కడ వేస్తుంటే మా బాబు అయితే ఇక్కడ ఎగురుతున్నాడండి. ఈ పిల్లలు ఇంకా అక్కడ ఇంట్లో టీవీ పెట్టుకుని అట్లా ఎగరడం అలవాటు కదా, అలా అని చెప్పేసి సేమ్ యాజ్ టీజ్గా మా పెద్ద పాప అయితే పైకి వెళ్ళింది డ్యాన్స్ చేయడానికి. ఇంకా చూసినట్లయితే మా బాబు అయితే ఎక్కడైతే వేస్తూ ఉన్నాడండి, చూస్తున్నారు కదా. ఇక్కడ పాప అయితే భూమి బద్దలు భూమి బద్దలు ఆ సాంగ్కి అయితే వేస్తూ ఉందండి. ఇంకా వాళ్ళతో పాటే ఇంకా ఇంత ధైర్యంగా పాప అయితే ముందుకు వచ్చింది. ఎవరి పాప అని అడిగారు, చెప్పింది. నేనేమేంటమ్మా నీ ఏజీ ఏ స్కూలు ఏ క్లాస్ అని అన్ని డీటెయిల్స్ అడిగారండి. ఫస్ట్ పాప ఎల్లంగలోనే ఇంకా చెప్పేసింది. ఇంకా తర్వాత ఇంత డై ఇంత డేరుగా ఇంత మంచిగా వచ్చావు నువ్వు డ్యాన్స్ చేయడానికి భయపడకుండా అని చెప్పేసి క్లాప్స్ అయితే కొట్టించారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాళ్ళతో పాపతో పాటు పాప ఒక్కతే కొంచెం షైగా ఫీల్ అవుతుంది అని చెప్పి తనకేం షై ఫీలింగ్ ఏమి ఉండదు, తను మంచిగానే వేసిద్ది. కానీ చిన్న పాప కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఈవెంట్ వాళ్ళని టూ మెంబర్స్ని కూడా మీరు కూడా కలిసి వేయండి అని చెప్పేసి వాళ్ళని కూడా వాళ్ళ చేత కూడా వేయించారండి. ఒక సాంగ్ అయితే వేసింది, భూమి బద్దలు భూమి బద్దలు అనే సాంగ్ అయితే మా పాప కూడా అయితే డ్యాన్స్ అయితే వేస్తూ ఉందండి. మా పిల్లలకైతే డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇంక ఇలా ఒక సాంగ్ అయిపోయిన తర్వాత ఇంకో సాంగ్ వేస్తాను అని అడిగి రిక్వెస్ట్ చేసింది వాళ్ళని. మామూలుగా అడిగితే సరే వెయిట్ అండ్ సీ అని చెప్పేశారు. అంటే కొద్దిసేపు వెయిట్ చేయండి, తర్వాత మళ్ళీ వీళ్ళు అంటే కంటిన్యూస్గా వేయనివ్వరు కదా, వాళ్ళు కూడా వేయాలి కదా అని చెప్పేసి వెయిట్ చేయమని చెప్పారు. వెయిట్ చేస్తే అక్కడ కూర్చోమని చెప్పారండి. కూర్చోమని చెప్తే వాళ్ళే వేసుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత ఏమైంది అని అంటే ఇంకా మా పాప అడుగుతుంది one more time one more time అని అడుగుతూ ఉంటే ఇంకా వాళ్ళు ఓకే కూర్చోమని చెప్పేసి అట్లా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయితే కూర్చోబెట్టేశారండి. కూర్చోబెట్టేసి వాళ్ళు వాళ్ళే వేసుకుంటున్నారు. ఇంకెందుకులేమ్మా ఒకటి వేసేసావు కదా ఇంకా సరే అని చెప్పేసి ఇంక నేనే వచ్చేసేయమని చెప్పాను. కొద్దిసేపు స్టేజ్ మీద కూర్చొని ఉందండి. తర్వాత వాళ్ళే వేసుకుంటూ ఉన్నారు, మీకు కనిపిస్తుందో లేదో. ఇంకా తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకటి వేసావు కదా నాన్న, ఇంకా వాళ్ళు కూడా వేయాలి కదా ఇంకెందుకులే రమ్మని చెప్పేశానండి. ఇంకా సరే అని చెప్పేసి ఓకే అని చెప్పేసి మా పాప అయితే వచ్చేసింది. అంటే కంప్లీట్ అయిపోయేదాకా మేమైతే ఉండలేదండి. ఒక ఫోర్ ఫైవ్ సాంగ్స్ కొద్దిసేపు అయితే ఉన్నాం, ఒక one hour half an hour అట్లా అయితే ఉన్నాం, ఎక్కువసేపు అయితే ఉండలేదు. ఇంక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కంప్లీట్ అయిపోయేసరికి twelve o'clock one o'clock అయితే అయిపోయిందండి. ఇంక అప్పటి వరకు అయితే ఉండే వాళ్ళు అయితే ఉంటారు కానీ మేమైతే ఎక్కువసేపు అయితే ఉండలేదు. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేసి అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay.